Welcome back to Education Concepts. If in case మీరు ఇంటర్మీడియట్, డిగ్రీ ఇలాంటి క్వాలిఫికేషన్స్తో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక మంచి job కావాలని వెయిట్ చేస్తుంటే మీకు ఒక గుడ్ న్యూస్. రీసెంట్గా మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక job నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఆ నోటిఫికేషన్లో మనకి ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నటువంటి ఇంటర్మీడియట్, డిగ్రీ ఇలాంటి క్వాలిఫికేషన్తో అప్లై అయితే చేసుకునే విధంగా కొన్ని క్లరికల్ కేటగిరీ పోస్టులకి, అదేవిధంగా assistant పోస్టులకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. దట్టు చాలా మంచి శాలరీస్తో. ఇక ఆలస్యం చేయకుండా job నోటిఫికేషన్ ఏంటి, నోటిఫికేషన్ల పోస్టుల క్వాలిఫికేషన్స్ ఎలా ఉంటాయి అనే డీటెయిల్స్ అనేది స్టెప్ బై స్టెప్ క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. If in case నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని అయితే ఎండింగ్ వరకు చూసి మీకున్న డౌట్స్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేస్తే వీలైనంత వరకు వాటిని క్లారిఫై చేస్తాను. ఇక మనం మెయిన్ డీటెయిల్స్లోకి వెళ్తే, ఇప్పుడు బాగా మీకు నేను చెప్పినటువంటి ఈ job నోటిఫికేషన్ ICMR నుంచి రావడం జరిగింది. అంటే Indian Council of Medical Research నుంచి job నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అది కూడా మనకి NIE నుంచి రిలీజ్ అయింది. అంటే నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎపిడెమియాలజీ నుంచి ఈ job నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఇది ICMRలో ఒక సబ్ డిపార్ట్మెంట్. ఇక్కడ వివరాలను క్లియర్గా చూడొచ్చు. అయితే ఈ నోటిఫికేషన్ ఏదైతే ఉందో ఇది మనకి లాస్ట్ మంత్ 24వ తారీఖున, అంటే జూలై 24వ తారీఖున రిలీజ్ అయింది. ఈ నోటిఫికేషన్ రిలీజ్ అయినట్లు చాలా తక్కువ మందికి తెలుసు. ఇటువంటి నోటిఫికేషన్స్కి మీరు కాస్త గట్టిగా కష్టపడితే యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఒక మంచి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ గెట్ చేయొచ్చు. ఇక నోటిఫికేషన్ సంబంధించినటువంటి ఫర్దర్ డీటెయిల్స్లోకి వెళ్తే, ఈ నోటిఫికేషన్లో మొత్తం మనకి 3 డిఫరెంట్ కేటగిరీలకు సంబంధించినటువంటి పోస్టులు ఉన్నాయి. ఆ పోస్టులు ఏంటనేది ఒకసారి చూస్తే, ఈ నోటిఫికేషన్లో మనకి అసిస్టెంట్కి సంబంధించిన పోస్టులు ఉన్నాయి, అప్పర్ డివిజన్ క్లర్క్కి సంబంధించిన పోస్టులు ఉన్నాయి, అండ్ లోయర్ డివిజన్ క్లర్క్కి సంబంధించినటువంటి పోస్టులు ఉన్నట్టు క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక్కడ వివరాలు అయితే చూడొచ్చు. అయితే ఇప్పుడు ఈ రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ డేట్స్ గురించి ఒకసారి మనం క్లియర్గా చెక్ చేసినట్లయితే, నోటిఫికేషన్ అనేది మనకి యాక్చువల్లీ చూసుకుంటే 24th July release అయింది. అప్లికేషన్స్ అనేవి ఆన్లైన్లో తీసుకోవడం జరుగుతుంది. అప్లై చేయడానికి స్టార్టింగ్ డేట్ చూసుకుంటే మనకి 25th జూలైగా మెన్షన్ అయితే చేశారు. ఇక లాస్ట్ డేట్ చూసుకున్నట్లయితే మనకి 14th August అనేది ఈ జాబ్స్కి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ అప్లై చేయడానికి లాస్ట్ డేట్గా మెన్షన్ అయితే చేశారు. ఇక్కడ డేట్స్ అనేవి క్లియర్గా చూడొచ్చు. నేను ప్రతి డేట్ని కూడా అండర్లైన్ అయితే చేస్తున్నాను. ఇక ఈ జాబ్స్కి సంబంధించినటువంటి ఏవైతే ఎగ్జామ్స్ కానీ ఇవి ఏమైనా ఉంటాయో ఇవన్నీ కూడా మనకి సెప్టెంబర్ ఎండింగ్లో అయితే జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడైతే చూడండి, as soon as possible recruitment అయితే కంప్లీట్ అయిపోతుంది. మీరు సెంట్రల్ గవర్నమెంట్లో ఒక మంచి job కావాలనుకుంటే రిక్రూట్మెంట్ని ఖచ్చితంగా ట్రై అయితే చేయండి. ఇక ఇప్పుడు మనం ఏవైతే పోస్టుల గురించి మాట్లాడుకున్నామో ఆ పోస్టులకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. అందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం assistant పోస్ట్ గురించి మాట్లాడితే, ఈ assistant పోస్టుకి సంబంధించిన నోటిఫికేషన్ ఒకే ఒక పోస్ట్ ఉంది. ఇది గ్రూప్ బి కేటగిరీలోకి రావడం జరుగుతుందని చెప్పి మెన్షన్ చేశారు. I mean ఈ పోస్ట్ అనేది సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్కి లెవెల్ 6 ప్రకారం శాలరీ అన్నారు. లెవెల్ 6 ప్రకారం శాలరీ అంటే అరౌండ్ ఒక 70 నుంచి 80 వేల మధ్యలో శాలరీ ఉంటుంది విత్ ఆల్ అలవెన్సెస్. అయితే అసిస్టెంట్కి సంబంధించి ఒకే ఒక పోస్ట్ ఉంది. అయితే ఆ పోస్ట్ని ఓబీసీ కేటగిరీకి కేటాయించడం అయితే జరిగింది. ఇక్కడ వివరాలు చూడొచ్చు. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అంటారా, ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్తో అప్లై చేయొచ్చు అని చెప్పేసి ఇక్కడ క్లియర్గా మెన్షన్ అయితే చేశారు. ఇక్కడ చూడండి, minimum 3 years bachelor degree in any disciplinary from your recognised university or institute అని చెప్పి మెన్షన్ అయితే చేశారు. తర్వాత వర్కింగ్ నాలెడ్జ్ కూడా ఉండాలన్నారు, అది కంప్యూటర్ మీద. అది ఎలా అంటే మనకి MS office, MS XL ఇటువంటి వాటి మీద నాలెడ్జ్ అయితే ఉండాలని చెప్పేసి మెన్షన్ అయితే చేశారు. డీటెయిల్స్ అయితే ఇక్కడ క్లియర్గా చూడొచ్చు.
వన్స్ మనం షార్ట్ లిస్ట్ చేసిన పోస్టులు ఏవైతే ఉన్నాయో మూడు, అందులో ఫస్ట్ పోస్ట్ అయినటువంటి Assistant డీటెయిల్స్ తెలుసుకున్నాం కదా. ఇప్పుడు సెకండ్ పోస్ట్ అయినటువంటి అప్పర్ డివిజన్ క్లర్క్ గురించి మాట్లాడదాం. ఈ అప్పర్ డివిజన్ క్లర్క్కి సంబంధించి టోటల్లీ నోటిఫికేషన్లో రెండు వేకెన్సీస్ ఉన్నాయి, అంటే రెండు పోస్టులు ఉన్నాయి. అందులో ఒక పోస్ట్ని అన్రిజర్వ్డ్ కేటగిరీకి, రెండో పోస్ట్ని ఎస్సీ కేటగిరీకి కేటాయించడం జరిగింది. సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్కి లెవెల్ 4 ప్రకారం శాలరీ అన్నారు. లెవెల్ 4 ప్రకారం శాలరీ అంటే with all allowances around 50,000 rupees వరకు శాలరీ ఉంటుంది. ఈ పోస్ట్ అనేది మనకి గ్రూప్ సి కేటగిరీలోకి ఉంటుందని చెప్పి మెన్షన్ చేశారు. ఏజ్ చూసుకుంటే బిట్వీన్ 18 to 27 years అని చెప్పి మెన్షన్ అయితే చేశారు. ఇక్కడ వివరాలను క్లియర్గా చూడొచ్చు. ఇక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అంటారా, ఎనీ డిగ్రీ అనేది ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్గా మెన్షన్ చేయడంతో పాటు ఇవి క్లరికల్ కేటగిరీ జాబ్స్ కాబట్టి టైపింగ్ అనేది మస్ట్ అండ్ షుడ్గా మెన్షన్ చేశారు. ఆ టైపింగ్ స్పీడ్స్ అనేది ఇంగ్లీష్ అయితే 35 words per minute, Hindi అయితే 30 వర్డ్స్ పర్ మినిట్ స్పీడ్లో టైప్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ డీటెయిల్స్ అన్నీ కూడా చూడొచ్చు. ఇక ఫైనల్లీ నోటిఫికేషన్లో షార్ట్ లిస్ట్ చేసినటువంటి ఇంకొక పోస్ట్ అయిన లోయర్ డివిజన్ క్లర్క్ గురించి మాట్లాడదాం. ఈ నోటిఫికేషన్లో ఎక్కువ వేకెన్సీస్ ఈ పోస్ట్కి సంబంధించి ఉన్నాయి. మోస్ట్ ప్రాబబ్లీ ఎక్కువ మంది దీనికి ట్రై అయితే చేయొచ్చు. ఈ లోయర్ డివిజన్ క్లర్క్ గురించి మాట్లాడితే ఈ పోస్ట్ కూడా సెంట్రల్ గవర్నమెంట్లో గ్రూప్ సి కేటగిరీలోకి వస్తుంది. సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్కి లెవెల్ 2 ప్రకారం శాలరీ అంటే with all allowances around 30 to 35 మధ్యన శాలరీ ఉంటుంది. అంటే 30 నుంచి 35 వేల మధ్యలో శాలరీ అయితే ఉంటుంది. ఇక ఈ జాబ్స్ కూడా 18 to 27 years age group వాళ్ళు అప్లై అయితే చేయాలి. టోటల్లీ 7 పోస్ట్స్ ఉన్నాయి, అంటే 7 పోస్టులు అయితే ఉన్నాయి. వీటిని కమ్యూనిటీ వైజ్ డివైడ్ చేశారు. అవి చూసుకుంటే అన్రిజర్వ్డ్ కేటగిరీకి 5 పోస్టులు, ఓబీసీకి ఒక పోస్టు, ఎస్సీ కేటగిరీకి ఒక పోస్ట్ అని చెప్పేసి ఉన్నటువంటి 7 పోస్టులు ఈ విధంగా కమ్యూనిటీ వైజ్ డివైడ్ అయితే చేశారు. ఇక నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇంటర్మీడియట్ లేదా ఇంటర్మీడియట్ ఈక్వల్ క్వాలిఫికేషన్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్గా మెన్షన్ చేయడంతో పాటు ఏవైతే మనకి క్లరికల్ కేటగిరీ జాబ్స్కి టైపింగ్స్ అనేవి ఉంటాయో ఆ విధంగా టైపింగ్ స్పీడ్స్ అనేది ఇంగ్లీష్ అయితే 35 words per minute, Hindi అయితే 30 వర్డ్స్ పర్ మినిట్ అని స్పీడ్స్లో టైప్ చేయాలని చెప్పేసి టైపింగ్ సంబంధించిన డీటెయిల్స్ క్లియర్గా మెన్షన్ అయితే చేశారు. ఓవరాల్ ఇక్కడ డీటెయిల్స్ అన్నీ కూడా మనకి క్లియర్గా అయితే చూసుకోవచ్చు. ఇక ఈ జాబ్స్కి ఎలా అప్లై చేయాలో మీకు స్టార్టింగ్లోనే చెప్పాను. ఈ జాబ్స్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆన్లైన్లోనే అప్లై అయితే చేయాల్సి అయితే ఉంటుంది. 14th August అనేది ఈ జాబ్స్కి అప్లై చేయడానికి లాస్ట్ డేట్గా మెన్షన్ అయితే చేశారు. అయితే ఈ జాబ్స్కి అప్లై చేసేటప్పుడు మనకి ఏదైనా మేజర్ డ్రాబ్యాక్ ఉందంటే అది అప్లికేషన్ ఫీజు. అప్లికేషన్ ఫీజు ఒకసారి చూడండి. Assistant జాబ్కి అప్లై చేయాలన్నా లేదా అప్పర్ డివిజన్ క్లర్క్ అప్లై చేయాలన్నా లోయర్ డివిజన్ క్లర్క్కి అప్లై చేయాలన్నా సరే మీరు 2000 రూపీస్ అప్లికేషన్ ఫీజు పే చేయాలి. అయితే మీరు unreserved economically weaker section and OBC అయి ఉన్నట్లయితే. ఒకవేళ మీరు అప్లై చేసే వాళ్ళ SC, ST, person with bench mark disability, ex servicemen and women candidates ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు 1600 రూపాయల అప్లికేషన్ ఫీజు పే చేసి ఈ జాబ్స్కి అప్లై అయితే చేయొచ్చు అని చెప్పారు. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్లో మెయిన్ డ్రాబ్యాక్ ఏదైనా ఉందంటే అప్లికేషన్ ఫీజు. అండ్ ఆల్సో ఇది ఒక అడ్వాంటేజ్ కూడా ఉంది. ఎందుకంటే మనకి చూసుకున్నట్లయితే ఇటువంటి అప్లికేషన్ ఫీజు ఎక్కువగా ఉంది, ఎంత అప్లికేషన్ ఫీజు దీనికి పే చేసే కన్నా ఒక 3-4 నోటిఫికేషన్స్కి పే చేయొచ్చు అని చెప్పి చాలామంది నెగ్లెక్ట్ చేస్తారు. దాన్ని మీరు ప్లస్ చేసుకుని if in case మీ దగ్గర ఫైనాన్షియల్ రిసోర్స్ కాస్త బాగుంది అనిపిస్తే ఈ అవకాశాన్ని యూటిలైజ్ అయితే చేసుకోండి.
ఇక ఈ జాబ్స్కి ఆన్లైన్లో అప్లై చేయాలనుకున్నాం, అప్లికేషన్ ఫీజుకి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ తెలుసుకున్నాం కదా. ఇక సెలక్షన్ ప్రాసెస్ అంటారా, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది. అది క్వాలిఫై అయిన వాళ్ళకి మనం ఏదైతే టైపింగ్ అనుకున్నామో ఆ టైపింగ్ సంబంధించిన టెస్ట్ అయితే కండక్ట్ అయితే చేస్తారు. ఓవరాల్ బెస్ట్ పర్ఫార్మెన్స్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని షార్ట్ లిస్ట్ చేసి వాళ్ళకి జాబ్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇదైతే రిక్రూట్మెంట్ ప్రాసెస్. అయితే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రూల్స్ ప్రకారం రిజర్వ్డ్ కమ్యూనిటీస్ అయినటువంటి ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 years, person with bench mark disability వాళ్ళకి 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్స్ కూడా ఈ జాబ్స్కి అప్లికేబుల్ అవుతాయి. ఆ విషయం గుర్తుంచుకోండి. If in case మేము మంచిగా అప్లికేషన్ ఫీజు పే చేయగలం, యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఒక మంచి job కావాలి అనుకుంటే ఈ నోటిఫికేషన్పై ఒక లుక్ అయితే వేయండి. నోటిఫికేషన్ రిలేటెడ్ లింక్స్ అన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో అవైలబుల్గా ఉండడం అయితే జరిగితే అక్కడ క్లిక్ చేసి మీరు నోటిఫికేషన్ డీటెయిల్స్ ఫర్దర్గా తెలుసుకోవచ్చు, లేదా అప్లై చేయాలనుకున్నా సరే డైరెక్ట్గా అక్కడి నుంచి కూడా అప్లై అయితే చేయొచ్చు. ఎండ్ ఆఫ్ the day ఈ వీడియో ఈ job నోటిఫికేషన్ పైన ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయడంతో పాటు ఇన్ఫర్మేషన్ వీలైనంత వరకు మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవడానికి ప్రయత్నించండి. కొత్తగా మన ఛానల్కి విజిట్ చేసిన వాళ్ళు రెగ్యులర్ job నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you friends, వీడియోని ఎండింగ్ వరకు వాచ్ చేసినందుకు.